హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆల్రెడీ టైటిల్లో చూసే ఉంటారు, ఛానల్ అనేది డిలీట్ అయిపోయినా అండ్ terminate అయిపోయినా కూడా ఎలా అప్పీల్ చేసుకోవాలి అని చెప్పి. అంటే నాకు అంత నాలెడ్జ్ లేదు, కానీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లము, నేను ఎలా అప్పీల్ చేసుకుని ఎలా నా ఛానల్ బ్యాక్ తెచ్చుకున్నాను అనేది. అంటే నా Channel terminate అయిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ ఛానల్ నేనైతే అప్పీల్ చేసుకొని రిజాల్వ్ చేసుకొని నేనైతే బ్యాక్ తెచ్చుకున్నాను. ఆల్రెడీ దీని గురించి ఎట్లా terminate అయింది ఏంటని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. సో ఎవరైనా ఆ వీడియో చూడకుంటే చిన్న క్లా క్లారిఫికేషన్ అనమాట, అంతే.
ఇదైతే నాకు ఏఐ వల్ల ఇదైతే రిమూవ్ అయిందండి. అంటే యూట్యూబ్ టీం ప్రతి ఒక్క ఛానల్ని చెక్ చేయలేదు కదా. సో ఏఐ అయితే చిన్న మిస్టేక్ చేసినా, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో కాకుండా కూడా అదైతే రిమూవ్ చేస్తుంది. తర్వాత మనం అప్పీల్ చేసుకోవాల్సి వస్తుంది. మనకైతే తెలిసినంత వరకు రిమూవ్ అయిపోతే ఇంకా రాదనుకుంటాం, కానీ అది తప్పండి. ఖచ్చితంగా అయితే వస్తుంది, మీరు ట్రై చేయండి. నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో నాకు ఛానల్ బ్యాక్ వచ్చింది కాబట్టి. సో మనకి ఇట్లా ఈమెయిల్ వస్తుంది కదా, ఈమెయిల్ కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ యూఆర్ఎల్ ఉంది కదా, ఛానల్ యూఆర్ఎల్, అదైతే కాపీ చేసుకోండి. ఫస్ట్ కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్పీల్ here అని కూడా ఉంది కదా, ఆ హియర్ దగ్గర మనము ఓకే క్లిక్ చేసినట్లయితే జస్ట్ టచ్ చేస్తే మనకి గూగుల్ ఫామ్లోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి మన ఛానల్ మనకి ఏదైతే రిమూవ్ అయిందో ఆ ఛానల్ ఐడితోనే మీరు గూగుల్లో సైన్ ఇన్ అవ్వండి, అది బెస్ట్ అనమాట. తర్వాత అక్కడ మన నేము, ఈమెయిల్ ఐడి, మీరు ఏ ఈమెయిల్ అయినా వర్క్ ఇవ్వచ్చండి. సేమ్ ఈమెయిల్ ఐడి ఇచ్చినా మనకి మెయిల్స్ అయితే వస్తాయి. మే జీమెయిల్ అయితే రిమూవ్ కాదు, జస్ట్ యూట్యూబ్ మాత్రమే పోతుందన్నమాట. యూట్యూబ్ వాళ్ళు రిమూవ్ చేశారు కాబట్టి. తర్వాత మనం అప్పీల్ అనేది ఇట్లా రాసుకోవాలి. నేనైతే జస్ట్ నేమ్ కాకుండా యూట్యూబ్ యూఆర్ఎల్ లింక్ లాగా ఇచ్చానమాట. సో ఆ యూఆర్ఎల్ కాపీ చేసుకున్నాం కదా, అది ఇక్కడ ఇచ్చాను, కానీ అది తీసుకోలేదన్నమాట. ఎందుకంటే సమ్ టైమ్స్ అది రాంగ్ చూపిస్తుంది. చూడండి, యూట్యూబ్ అది మనది రిమూవ్ అయింది కాబట్టి ఇక్కడ రాదు యాక్చువల్గా అయితే. సో కానీ మీకు జస్ట్ చూపిస్తున్నా. తర్వాత అది లింకు క్లిక్ ఓపెన్ కాలేదు కాబట్టి నేను అట్లా జస్ట్ డైరెక్ట్ యూఆర్ఎల్ నేను ఎంటర్ చేశాను అనమాట. తర్వాత అయితే అక్కడ కింద సబ్మిట్ కొట్టిన తర్వాత మనకైతే వాళ్ళకి మెయిల్ వెళ్తుంది. వెంటనే మనకి అప్పీల్ వెళ్ళిన తర్వాత మనకి ఇట్లా మెయిల్ వస్తుంది. సో ఇది అయితే టైం పడుతుంది అని చెప్పి అంటారు, కానీ మనకైతే వెంటనే రావాలండి. యాక్చువల్గా మెసేజ్ అయితే అప్పీల్ చేసుకున్న తర్వాత వెంటనే వాళ్ళు క్లియర్ చేస్తారు. కానీ నాకు దాదాపుగా టూ డేస్ అయితే రాలేదు. ఎందుకంటే అంత ఫాస్ట్గా వర్క్ చేస్తారనమాట, ఎందుకంటే యూట్యూబ్ అనేది. తర్వాత నేను గూగుల్లో చెక్ చేసుకొని మళ్ళీ యూ నాకు ట్విట్టర్ అకౌంట్ కూడా లేదనమాట. ట్విట్టర్లో ఇట్లా యూట్యూబ్ టీం వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. సో వాళ్ళు అప్పీల్ చేశారు కదా, వెయిట్ చేయమని చెప్పి అన్నారు. తర్వాత నేను మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ ఇట్లా వాళ్ళకి మళ్ళీ మెసేజ్ చేశాను, నేను టూ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా అని చెప్పి మళ్ళీ మెయిల్ చేశాను. అప్పుడు వాళ్ళు గో త్రూ అయ్యి మనకి అసలు మ్యాటర్ ఏంటని చెప్పారు. ఇట్లా నాకైతే లింక్ ఇచ్చారు. ఏంటంటే నేను నా ప్రీవియస్ ఒక ఛానల్ పెట్టి డిలీట్ అయిపోయిందనమాట. నేను దాన్ని అప్పీల్ చేసుకోలేదు, ఎందుకంటే అప్పీల్ చేసుకున్న రాదనుకుని నేను చేయలేదు. ఫస్ట్ అది చేసుకోండి అని చెప్పి చెప్పారనమాట. వాళ్ళకి అది ఎట్లా తెలిసిందంటే నేను ఈ కొత్తగా క్రియేట్ చేసిన ఈమెయిల్ ఐడికి recovery ఈమెయిల్ ఆ ఈమెయిల్ ఇచ్చాను దానివల్ల. సో తర్వాత ఈ గూగుల్ ఫామ్ ఓపెన్ చేసి చూడండి, ఇది అయితే సిస్టంలో చేస్తే కొంచెం బాగా ఉంటుంది. వాళ్ళు క్లియర్గా ఇచ్చారనమాట. అది క్లిక్ చేస్తే మనకి యూట్యూబ్ సిస్టంలో వచ్చి యూట్యూబ్ స్టూడియో స్టూడియో ఓపెన్ చేసి మనమైతే, నా దగ్గర సిస్టమ్ ఇప్పుడు లేదు అందువల్ల మీకు చూపించలేకున్నా, నేను సిస్టంలోనే చేశాను. సో వైటీ స్టూడియో ఓపెన్ చేసి మనము ఏ Channel delete అయిందో ఆ ఛానల్ ఐడి ఎంటర్ చేయగానే మనకు అక్కడ రివ్యూ అని వస్తుంది, తర్వాత అప్పీల్ అని వస్తుంది. జస్ట్ అక్కడ మనం ఏం డీటెయిల్స్ ఇవ్వనవసరం లేదు, మన ఛానల్తోనే లాగిన్ అయినాం కాబట్టి అక్కడ అప్పీల్ వచ్చేసి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఆ విషయం అయితే దాంట్లో పెట్టేసి సబ్మిట్ చేయడమే. ఇన్ కేస్ అది వద్దనుకున్నా కూడా కింద this form అని ఉంది కదా, అది చేసి కూడా మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇన్ కేస్ ఈ లింక్ లేకున్నా కూడా మీరు ఎట్లా మీ ఛానల్ని బ్యాక్ తెచ్చుకోవాలి, ఇన్ కేస్ మీ ఈమెయిల్లో కూడా ఈ మీ ఈ ఈమెయిల్ వచ్చి డిలీట్ చేశారు కనిపించలేదు అనుకున్నా కూడా మీరు జస్ట్ గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, terminate అయిన ఛానల్ ఎట్లా అప్పీల్ చేసుకోవాలి అని చెప్పి జస్ట్ మీకు వచ్చేస్తుంది అనమాట. కమ్యూనిటీ గైడ్లైన్స్లో కింద వెళ్తే అప్పీల్ here అని ఉంటుంది, అక్కడ వచ్చేసి చేసుకోవచ్చు. లేదంటే ఈ లింక్ని మీరు గూగుల్లో క్రోమ్ పేజ్లో కానీ ఎంటర్ చేసినా కూడా సేమ్ లెటర్స్ ఎంటర్ చేస్తే మీకైతే ఈ ఫామ్ అయితే వచ్చేస్తుంది. మీరు కింద ఇంకా మీ డీటెయిల్స్ ఇవ్వడమే. ఇక్కడ మీ సస్పెండ్ ఛానల్ వచ్చి మనము యూఆర్ఎల్ టైప్లో ఇవ్వాలన్నమాట. ఆల్రెడీ నేను చూపించా ఈ ఫామ్ ఎట్లా ఫిలప్ చేయాలో. నెక్స్ట్ అప్పీల్కి వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కో రీజన్ ఉంటుంది, అందుకే కొన్ని నేను ఫైండ్ చేసి రీజన్ ఎవరి రీజన్స్ ఏముంటాయో తెలియదు కదా, దాన్ని బట్టి నేను కొన్ని ఇక్కడ ఇచ్చాను. ఇక్కడ your channel name అని వచ్చి మీరు యూఆర్ఎల్ లింక్ అయినా ఇవ్వచ్చు, జస్ట్ ఛానల్ నేమ్ అయినా ఇవ్వచ్చు, దానికి సం ఏం కాదు, వాళ్ళు చెక్ చేస్తారు మీ ఈమెయిల్ ఐడిని బట్టి. సో ఆల్మోస్ట్ అంతా క్లియర్గా ఇచ్చాను. సో నేను అప్పీల్ చేసింది వచ్చేసి ప్రీవియస్ Channel delete అయింది తెలియక ఆ email I D by mistake use చేశాను అని చెప్పి సెకండ్ ఛాన్స్ అడిగాను. సో మీరు కూడా ఈ మీకు అంటే కంటెంట్ తెలియదు ఏం పెట్టాలి అప్పీల్ అనేసి కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసము చిన్న చిన్న కొన్ని సెర్చ్ చేసి వాటిని బట్టి నేను ఇక్కడ పెట్టానన్నమాట. సో మీరు ఇది స్క్రీన్ షాట్ తీసుకొని ఇది నోట్ ప్యాడ్లో రాసుకొని అది అక్కడ కాపీ పేస్ట్ చేసేసేయండి, సరిపోతుంది. ఇంకా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో నేనైతే రిప్లై ఇస్తా. ఫస్ట్ అయితే నాకు ఓల్డ్ ఛానల్ అయితే బ్యాక్ వచ్చిందనమాట. సో ఇదేనండి జ్యువెలరీస్ ఎక్కువ పోస్ట్ చేసేది అన్నప్పుడు. సో ఛానల్ అయితే మనకి మంచిగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అప్పీల్ చేసినా రాదనుకొని నేనైతే వదిలేశాను, కానీ ఇప్పుడైతే మనకి గెట్ బ్యాక్ అయిందనమాట. సో మీరు చూసినట్లయితే టూ ఇయర్స్ బ్యాక్ కాబట్టి మనకు అన్ని వ్యూస్ కానీ అన్ని సబ్స్క్రైబర్స్ అన్నీ జీరో చూపిస్తుంది. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఇన్యాక్టివ్ అకౌంట్ అనమాట. జస్ట్ ఇప్పుడు వచ్చిందంటేనే అసలు నేను నమ్మలేకున్నా, అంత గ్రేట్ అనమాట. మీకు ఇంత పక్కా ప్రూఫ్తో చూపించా, ఇదైతే ఫేక్ కాదండి, రియల్గా నా ఛానల్ని నేను గెట్ బ్యాక్ తెచ్చుకున్నాను. అందుకే ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ టీమ్కి చాలా thanks చెప్పాను. ఎందుకంటే ఎంతైనా కూడా వాళ్ళు మనకు ఒక ఛాన్స్ అనేది ఇచ్చారు కదా. మీరు మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఇన్ కేసు ఏదైనా మిస్టేక్ చేసి ఏదైనా డిలీట్ అయ్యి ఉండి terminate అయిపోయి ఉంటే మీ ఛానల్ ట్రై చేయండి, అప్పీల్ చేసి ఖచ్చితంగా అయితే రిటర్న్ వస్తుంది. మ్యాక్సిమం వాళ్ళు సెకండ్ ఛాన్స్ అయితే ఇస్తారు. మీకు ఈ అప్పీల్ గురించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను ఫేస్ చేసిన దానిలో నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా పెడతాను. ఆల్మోస్ట్ నేను చాలా వరకు చెప్పాను, మ్యాక్సిమం నేను అప్పీల్ చేసిన థీరీ మొత్తం చెప్పాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. డాష్ బోర్డ్లో మనం చూస్తే అవర్స్ వ్యూస్ అన్నీ ఉంటాయి కదా, కానీ అది అక్కడ మనకి ఉన్నవి ఉన్నట్లు చూపిస్తుంది. కానీ ఎండ్ పేజ్లోకి వెళ్ళినప్పుడు మనకి అవర్స్ అవన్నీ చూపిస్తుంది కదా, ఆ పాయింట్ అంతా జీరో అయిపోయింది. ఇంకా రావు అనుకున్నాను నేను. సరే అట్లీస్ట్ ఛానల్ వచ్చింది గ్రేటు, అంతవరకు దేవుడు దయ వల్ల అంతవరకు గ్రేటు, మంచిగా కంటెంట్ చేసుకుందాం, స్లోగానే గ్రో అవుతుంది, నో ప్రాబ్లం అనుకున్నాను. కానీ నాకు జా ఛానల్ ఫస్ట్ డిలీట్ అయింది, రిమూవ్ చేశారు. ఫోర్త్ బ్యాక్ వచ్చింది. సో నాకైతే సిక్స్త్ మళ్ళీ నా అవర్స్ వ్యూస్ అన్నీ బ్యాక్ వచ్చేసాయండి. అది కూడా చాలా గ్రేట్ అసలు. ఇంకా చాలా చాలా హ్యాపీ అనమాట. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను, వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఎవరైనా Channel delete అయ్యి ఉన్నా వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో కష్టం చేసి ఉంటారు, కష్టపడి ఉంటారు, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఛానల్ కోల్పోయి ఉంటారు. వాళ్ళందరికీ హెల్ప్ అవ్వాలి అని నేను ఇంత తొందరగా వీడియో అయితే పెట్టాను అనమాట. అసలు నాకు మాట్లాడుతున్నంతసేపు నాకు ఇంకా ఆ ఫీలింగ్లోనే ఉండిపోవడం వల్ల సరిగా కూడా మాట్లాడలేకపోయా. అందుకే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది.
ఏది జరిగినా మంచికే అనుకొని చెల్లు కూడా మంచిని వెతుక్కోవాలండి. ఈ Channel delete అయింది అనుకొని బాధపడ్డాను, కానీ రెండు ఛానల్స్తో మరింత హ్యాపీగా అయ్యాను. సో ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల అయితే ఇది వర్కౌట్ అయింది అనుకుంటున్నాను. సో నా ఛానల్ బ్యాక్ వచ్చింది. ఆ ఛానల్లో కూడా ఏవైనా వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, అటువంటి కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవరైనా కష్టపడే ఛానల్ తెచ్చుకొని ఉంటారు, వాళ్ళ ఛానల్ ఎవరిదైనా డిలీట్ అయి ఉంటే వాళ్ళు ఇట్లా అప్పీల్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఛానల్ని తెచ్చుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching. See you next video. Bye bye.